హాయ్ అండి, welcome back to my YouTube channel Akhila lifestyle. Night అయితే వాళ్ళ నాన్న వచ్చిండు కదా, ఇంకా వాళ్ళని అయితే ఎక్కడికైనా తీసుకొని వెళ్ళాలి. ఎప్పుడు ఇంటి దగ్గరే ఉంటారు కదా, అందులో నేను ఇంకా సమ్మర్ అనేసి అయితే బయటికి పంపించట్లేదు. మా మమ్మీ వాళ్ళు పంపించమన్నా కూడా పంపించట్లేదు, ఎందుకంటే వీడు ఒక దగ్గర ఉండడు, ఎండలో ఆడుతుంది, అంత గలీజ్ అవుతుంది. అందుకోసమని అయితే వాడిని పంపించట్లేదు. ఇంకెప్పుడు నన్ను బయటికి తీసుకెళ్తావు, ఎప్పుడు బయటికి తీసుకెళ్తావు అని అడుగుతుంది. ఇంటి పక్కన వాళ్ళు వాళ్ళు వీళ్ళు వెళ్తే నాన్న వచ్చిన తర్వాతకి తీసుకెళ్తా, నాన్న వచ్చిన తర్వాతకి తీసుకెళ్తా అని ఇన్ని రోజుల నుంచి వెళ్ళి వాడికి ఏదో ఒకటి చెప్పి ఇంకా తప్పించుకుంటా వచ్చిన. ఇంకా ఫైనల్గా అయితే అలా నాన్న వచ్చిండు కదా, బయటకు అయితే తీసుకెళ్ళాలి. రెడీ చేయించి అయితే బయటికి తీసుకెళ్తున్నా. అంటే మా పక్కనే ఉంటుంది, ఒక ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. ఇంకా అక్కడికి అయితే వెళ్తున్నాం. కానీ యాక్చువల్గా నిజం ఏంటంటే మేము ఊరికే అట్లా బయటికి వెళ్ళేసి బేకరీకి ఏమైనా వెళ్ళేసి వద్దామని, కానీ వాడికి చెప్పింది ఏంటంటే జూ పార్క్కి తీసుకెళ్తున్నాం తల్లి అనేసి. వాడికైతే జూ పార్క్కి వెళ్ళాలని ఉంది, ఇంకా అదే చెప్తుంది నాకు చాలా రోజుల నుంచి వెళ్ళి తీసుకెళ్ళి మమ్మీ తీసుకెళ్ళి మమ్మీ అని. సరే తీసుకెళ్తా తల్లి తీసుకెళ్తా తల్లి అనేసి అయితే తీసుకెళ్ళలేదు. ఇంకా వస్తున్నాం కదా, ఎందుకు ఏడుస్తున్నాడు వాడు, ఎందుకంటే వస్తున్నాం. ఎందుకు వస్తున్నాం అంటే మొత్తం వర్షం ఉంది కదా నాన్న, మేఘాలు మొత్తం నల్లగైనాయి, అప్పటి వరకే చీకటి అయిపోయింది. ఇంకా మళ్ళీ మనం జూ పార్క్కి వెళ్తే అక్కడ అవన్నీ యానిమల్స్ అన్నీ తడుస్తాయి కదా, వాటిని అన్నిటిని లోపలికి పంపిస్తారు. ఇంకా మనకి ఏవి కనిపించాయి అంటే వాడు ఏడుస్తున్నాడు, నన్ను తీసుకొస్తున్నారు మళ్ళీ అనేసి. లేదు మార్నింగ్ మార్నింగ్ వెళ్ళిపోదాం చూడు అని చెప్పినాం. ఇంకా ఇదైతే నెక్స్ట్ డే, అదే మార్నింగ్ కాదు ఈవినింగ్ ఫోర్కి ఇంటి దగ్గర మేము బయలుదేరేసరికి ఫోర్ అయింది. వాళ్ళ నాన్నకి మీటింగ్ ఉంటే ఇంకా మీటింగ్ అయిపోయిన తర్వాతకి వెళ్దాం అనేసి అయితే క్లయింట్తో మీటింగ్ అయిపోయిన తర్వాతకి అయితే ఇంకా రెడీ అయి బయలుదేరేసి అయితే వెళ్ళినాం. అక్కడికి వెళ్ళేసరికి అయితే ఫైవ్ అయింది. ఇంకా వెళ్తా ఉన్నాం, హనంకొండకి అయితే వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళిన తర్వాతకి యాక్చువల్గా చెప్పాలంటే అక్కడికి వెళ్ళేదాకా ఇక్కడికి తీసుకెళ్తున్నాడు అనేసి అయితే మాకు ఐడియా లేదు. నా ప్లాన్ ఏంటంటే కుషోడికి డ్రెస్సులు అన్నీ కొంచెం పొట్టిగా అయినాయి, వాడికి మధ్యలో షాపింగ్ చేయలేదు. కుట్టోడికి ఎప్పుడు చేస్తూనే ఉంటాం, వీడికి చేయలేదు, వీడికి తీసుకొని వద్దాం అనేసి అయితే వెళ్తే సరే రా అని అయితే హరీష్ అన్నాడు. ఇంకా వెళ్ళినాం. వెళ్ళిన తర్వాతకి అయితే ఇంకా వాడికి ఏం మాకు బాగా అనిపించలేదు. అన్లిమిటెడ్కి వెళ్దామంటే ఇంకా టైం లేదు నాకు షాపింగ్ చేసే అంత, పిల్లల్ని ఎక్కడికైనా తీసుకొని వెళ్ళేసి తిప్పేసుకొని వద్దాంలే అని అన్నాడు. సరేలే అనేసి అయితే వెళ్ళినాం. ఇంకా పబ్లిక్ గార్డెన్కి అయితే తీసుకొచ్చిండు. అంటే మధ్యలో అడుగుతున్నాడు ఎక్కడికి తీసుకెళ్ళాలిరా, ఎక్కడికి వెళ్తారు, ఎక్కడికి వెళ్ళాలని ఉంది. ఇంకా వంద అడిగిండు. వంద ఎవి కాదు కానీ ఇంకా పబ్లిక్ గార్డెన్కి వెళ్దాంపా, కొద్దిసేపు పిల్లలు ఉయ్యాలగిన అవన్నీ ఊగుతారు అంటే సరే అనేసి అయితే పబ్లిక్ గార్డెన్కి తీసుకొచ్చి ఇంకా చూడండి వాళ్ళని ఆపనికైతే నాతోని కాదు. నా వరకి అంటే నా ఆలోచన ఇది, నాకు అనుభవంతో చెప్తున్నా నేనైతే ఇది. మా కుట్టోడు ఫస్ట్ పుట్టినప్పుడు అంటే వాడు ఫస్ట్ కిడ్ కదా నాకు, మా ఇంట్లో వాడే ఫస్ట్. వాడికి అందరి గారాబం ఎక్కువే కొంచెం, వాళ్ళ నాన్నదైనా నాదైనా మా ఇంట్లో మా మమ్మీ వాళ్ళదైనా ఎవరిదైనా ఎక్కువనే. ఇంకా నేను ఏం ఏం చేసేదంటే వాడిని చిన్నగా బయటికి పంపించాలన్నా కూడా ఎవరితో పంపించకపోయేదాన్ని. ఎక్కడికైనా ఆడుకోవడానికి పంపించాలన్నా లేదు, అమ్మో వెళ్తే ఏమన్నా అవుతుందేమో, దెబ్బ తాకుతుందేమో. అంతెందుకు స్కూల్కి వెళ్ళినా కూడా వాడు వన్ మంత్ స్కూల్కి వెళ్ళేదాకా నేను రోజు ఏడ్చేదాన్ని, సేఫ్గా వస్తుందా ఏమవుతుంది వ్యాన్ ఎక్కి వెళ్తుంటే ప్రతిరోజు నాకు బాధ అనిపించేది. అంటే ఏ పేరెంట్కైనా ఉంటుంది. నేను అంత వాడిని జాగ్రత్తగా అవన్నీ చూసుకున్నా. అంటే ఒక వీడియోలో చెప్పినా కదా, సైకిల్ నుంచి కింద పడితే సైకిల్ పక్కన పడేసి టూ ఇయర్స్ దాకా వాడిని సైకిల్ ముట్టుకొని ఇవ్వలేదు నేను అనేసి. కానీ అది మాత్రం తప్పు. ఎందుకు అని అంటే నేను ఎక్కడికి పంపించకుండా, ఎక్కడికి చిన్నకి ఎక్కడికి వెళ్ళినా కింద పడుతుంది, దెబ్బలు తాకితే బ్లడ్ వస్తుంది, భయపడుతుందేమో అనేసి ఎంత జాగ్రత్తగా ఉంచినో వాడంతా యాక్టివ్గా లేదు, ఎక్కడికి వెళ్ళినా డల్లుగా ఉండేది. ఇలాంటి ప్లేసెస్కి నేను ఫస్ట్ తీసుకొచ్చినప్పుడైతే నేను వాడిని ఎత్తుకొని నా మీద కూర్చోబెట్టుకొని అయితే జారిపించేదాన్ని. అయినా కూడా ఏడ్చేది, భయపడేది. ఒక నలుగురు ఎవరికైనా దగ్గర ఉండి నేను మాట్లాడినా కూడా వాడు నన్ను అక్కడ ఉండనియడు స్టిల్ ఇప్పటికి కూడా. ఎందుకంటే వాడికి ఎక్కడికి పంపించలేదు కదా, ఎవరితో మాట్లాడపోయకుండా. మేము బెంగళూరులో ఉండేదాన్ని, అందులో ఒకదాన్ని రూమ్లోనే ఒక్కదాన్నే వీడితో ఉండేదాన్ని. ఏమనంటే rhymes, body parts, animals names అన్నీ అవే నేర్పించేదాన్ని, ఎక్కడ తీసుకెళ్ళపోయేది. ఇంకా అదే మైనస్ అయింది, ఎక్కడికి వెళ్ళదు, ఎవరితో తొందరనైతే కలవదు. ఇంకా అట్లా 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 వాడిని మెల్లగా బయటికి తీసుకొచ్చుకుంటా చూపించుకుంటా, అక్కయ్య వాళ్ళు ఆడుతున్నారు, అన్నయ్య వాళ్ళు ఆడుతున్నారు, నువ్వు కూడా పైకి ఎక్కాలి, హైట్స్కి ఎక్కాలి, అందరితో మాట్లాడాలి, అందరితో ఆడాలి, ఉయ్యాలలు ఊగాలి, ఏం కాదు నువ్వు పెద్దదాని అయినవని చెప్పినాక ఇప్పుడు ఇప్పుడు కొంచెం మారుతా ఉంది. కానీ కుట్టోని క్వైట్ ఆపోజిట్గా పెంచుతున్నా. వాడిని అయితే ఫస్ట్ నుంచి వదిలేసిన. అంటే వాడికి ఎయిట్ మంత్స్ అంటే ఎప్పుడైతే పాలు అంటే పాలు ఆపేసి అన్నప్రాసన అయిపోయిన తర్వాతకి ఇంకా లిక్విడ్స్ కొంచెం ఆపేసి అయితే సాలిడ్స్ తింటది కదా, అప్పటి నుంచి అయితే నేను మా మమ్మీ వాళ్ళ దగ్గర నైనా వదిలేయడం, దీప దగ్గర నైనా వదిలేయడం, ఎక్కడికైనా తీసుకెళ్ళడం, ఇంటి పక్క వాళ్ళతో పంపించడం, మా అవన్నీ చేసుకుంటూ వచ్చిన. ఇంకా వాడు అందుకే వీడికి ఫుల్ క్వైట్ ఆపోజిట్. వీడు ఎంత భయంగా ఉంటుందో వాడు అంత రౌడీ ఫెలో. ఇంకా ఇక్కడికి వస్తే వీడియో వస్తే ఏంటంటే అక్కడ యోగా చేస్ యోగా చేసేటి అవన్నీ బొమ్మలు ఉన్నాయి. ఇంకా వీళ్ళు మనుషులేనా, ఇంతమంది మనుషులు సేమ్ ఎట్లా ఉన్నారు, సేమ్ డ్రెస్ ఎందుకు వేసుకున్నారు, సేమ్ ఎందుకున్నారు అనేసి వాళ్ళు మనుషులా కాదా అని వాళ్ళు ముక్కులు గిల్లి చూస్తుంది, వాళ్ళని లేపుతుంది, లేండి కదలండి అని వాళ్ళతో మాట్లాడుతుంది, అవన్నీ చేస్తుంది. నాకు వాడి పనులు భలే నవ్వు వస్తాయి, ఎందుకో అర్థం కాదు. అమాయకంగా చేస్తుందో తెలిసి చేస్తుందో నాకు అసలు అర్థం కాదు అన్నీ చూస్తే. ఇంక ఇక్కడ చూడండి, ఆ స్టాచ్యూ ఎట్లా చేస్తే వీడు అట్లా చేస్తాడట. సేమ్ అట్లా ఉన్నా నా మమ్మీ, సేమ్ అట్లా చేస్తున్నా నా మమ్మీ అని అడుగుతుంది. సేమ్ చేస్తున్నావు తల్లి, సేమ్ చెయ్యి అని ఆయన పక్క నిల్చో కూర్చోబెడితే ఇంకా భయపడొస్తుంది మా అమ్మ, ఆయన నన్ను ఏమన్నా అంటే ఎట్లా, నన్ను ఎత్తుకెళ్తే ఎట్లా అని. అది నా ప్రాబ్లం, ఎవరికి చిన్నది ఏది ఉన్నా భయపడుతుంది. అవన్నీ అంత జాగ్రత్తగా పెంచి అయితే తప్పే చేసిన. పిల్లల్ని ఫ్రీగా వదిలేయాలి నా మాటకైతే. ఇంకా ఫుల్ గ్రీనరీ ఉంటది పబ్లిక్ గార్డెన్లో, తీసుకొచ్చింది కూడా అందుకే. ఎక్కడికి వెళ్ళినా ఇంకా అప్పటి వరకు అయితే ఫైవ్ అట్లా అవుతుంది కదా, మొత్తం ఆఫీస్ నుంచి వెళ్ళి ఇంటికి వెళ్ళే వాళ్ళు వాళ్ళే ఉంటారు, మొత్తం ట్రాఫిక్ మొత్తం జామ్ అయ్యే ఉంటది. పబ్లిక్ గార్డెన్కి తీసుకొస్తే కొంత వాకింగ్ చేసేయడానికి ఎక్కువ అయితే ప్రెగ్నెన్సీ లేడీస్ వస్తారు, మంచిగా వాళ్ళు ఫ్రీగా తిరుగుతారు పార్క్ చుట్టూ, అంటే గార్డెన్ చుట్టూ అయితే రౌండ్లు వేస్తారు, సైక్లింగ్ చేస్తారు. కొంతమంది ఆంటీస్ వాళ్ళు వాకింగ్ చేసే వాళ్ళు అయితే వస్తారు. ఇంకా వీళ్ళకైతే ఫుల్ ఎక్విప్మెంట్స్ ఉంటాయి వీళ్ళు ఆడుకోవడానికి. కానీ మా కుట్టోడి దగ్గర నేనైతే చాలా చేంజ్లు అయితే చూసిన నిజంగా. ఎవ్వకపోయేది నేనైతే కోపం వచ్చి ఒక్కొక్కసారి అయితే వాడిని కొట్టేదాన్ని అక్కడే, ఎందుకు ఇంత సతాయిస్తున్నావు, ఎందుకు ఎక్కట్లేదు, అందరూ ఆడుతున్నారు కదా, నువ్వు ఒక్కదానివే పడవు కదా, అవన్నీ బెదిరించేదాన్ని. కానీ ఈసారి అప్పుడప్పుడు అప్పుడప్పుడు తీసుకొస్తా ఉన్నా వానికి ఇంకా అలవాటు అయింది. అంటే ఇవన్నీ నేను చూసినాయే కదా, నేను పడను ఇక్కడ, ఓకే పర్లేదు, ఇది నాకు సేఫ్ ప్లేస్ అని అయితే వాడికి అర్థమైంది. ఇంకా వాడిని వదిలేస్తే వాడే ఆడుకుంటున్నాడు. ఇంకా వాళ్ళ నాన్నని చూసిరా, ఎప్పుడు చూడు అదే ఫోన్, ఓకే క్లయింట్స్ తోటి మాట్లాడుతూనే ఉంటాడు, మీటింగ్స్ అంటాడు, ఏదేదో అంటాడు. ఇంకా నాకు అదంతా అర్థం కాదు. బేసిక్గా నేనైతే ఆయన వదిలేసిన. ఇంకా మాతో వచ్చినా కూడా వర్క్ బిజీలోనే ఉంటాడు, ఇంకా నేను పట్టించుకోను. ఆయన మాట్లాడుకుంటూనే ఉన్నాడు కదా, ఇంకా నేను ఆయనతోనే ఉండి అవన్నీ చేస్తే ఇంకా పిల్లలు అవి కూడా మిస్ అయిపోతారు. ఇంకా ఆయన పని ఆయన చేసుకొని ఇద్దాం, మనం ఫ్రీగానే ఉన్నాం కదా, నేనైతే ఇంకా పిల్లల్ని ఆడిపిద్దాం అనేసి అయితే అనుకుంటా. అక్కడ పక్కన చిన్నపిల్లలు బాల్తో బ్యాట్తో ఆడుతున్నారు. ఇంకా నాకు కావాలంటే అక్కడే అమ్మితే వాళ్ళకి కొనిపించడానికి వెళ్ళేసి అయితే కొనిపించుకొని వస్తుంటే ఇంకా వాడికి ఏదో బోల సెట్ కావాలట. అరుణాచలంలోనే థౌజండ్ రూపీస్ పెట్టి తెచ్చిన ఒక్కరోజు ఆడింది, ఇంకా మళ్ళీ ముట్టుకోవట్లేదు. ఇంకా మళ్ళీ అది ఎందుకు, ఇంటి దగ్గర ఉన్నాయి కదా, ఇప్పుడు బాల్ బ్యాట్తో ఆడుకో అంటే ఇంకేడ్చింది.
అక్కడైతే ఏడ్చింది. ఓపెన్ చేయడానికి వాళ్ళ నాన్న దగ్గర తీసుకొచ్చేస్తే ఇంకా వాళ్ళ నాన్న ఓపెన్ చేసి ఇచ్చింది కదా, ఇంకా ఫుల్ మళ్ళీ నాకే అనేసి అయితే తీసుకుంది. ఇంకా కుషోడు చూడండి భలే చేస్తాడు వీని పనులైతే. వాడు ముజ్జిగా ఆడుకుంటున్నాడు. వాడికి పెద్ద క్రికెట్ తెలిసినట్టు వాడికి అలా బాల్ వేయాలని. వాడి మధ్యలో ఎవరైనా వచ్చిల్లనుకో వాళ్ళని కొడుతుంది. ఇంకా హరీష్ని అయితే తిట్టిన, ఇక్కడ కూడా ఫోన్ లేనా, అలాంటప్పుడు నువ్వు ఎందుకు వచ్చినావు, నేను వచ్చేదాన్ని కదా, నువ్వు ఇంటి దగ్గరే ఉంటే నీ వర్క్ చేసుకుంటే, నువ్వు పిల్లల్ని ఎక్కడున్నో వదిలేసినావు, వదిలేయడం నీకు బాగా అలవాటు అయింది అనేసి అయితే కొంచెం ఫీల్ అయినా. ఇంకా ఫోన్ అయితే కట్ చేసి అయితే ఇంకా పిల్లలతో ఆడుకున్నాడు. లేనప్పుడు అంటే పర్లేదు, అంటే ఆయన వర్క్ విషయంలోనే వెళ్తాడు, లేనప్పుడు పర్లేదు నేను చూసుకోగలుగుతా. ఉన్నప్పుడు కూడా వాళ్ళను కొద్దిసేపు వాళ్ళతో ఆడుకోవాలి కదా, అదొక్కటే కంప్లైంట్ నా దగ్గర ఆయనకు, నా దగ్గర అంతే, ఇంకా వేరేది ఏం లేదు. బాగా చూసుకుంటాడు పిల్లలనైనా నన్నైనా. కాకపోతే పిల్లలకు కొంచెం టైం ఇవ్వట్లేదు, అక్కడ ఉంటున్నాడు, ఉన్న కొద్దిసేపు అయినా ఫోన్లు ఫోన్లు అనేసి. ఇంకా ఇంటి దగ్గర వర్క్ చేస్తే మాత్రం మేము ఆయన బెడ్రూమ్లో ఉండి వర్క్ చేసుకుంటాడు, ఇంకా మేమైతే హాల్లోనే ఉంటాం, అసలు ఆయన దగ్గరకు రాము. మళ్ళీ ఏమైందంటే అలా ఆఫీస్లో ఇంకా సార్ చేంజ్ అయ్యిండు, ఇంకా వేరే మేనేజర్ వచ్చిండు, ఇంకా ఆయనకు ఆ టెన్షన్ కూడా ఉంది. ఇంకా వదిలేసి అయితే మా పని మేము చేసుకుంటున్నాం. నాకు పిల్లలతో ఉండి ఉండి ఇంకా అలవాటు అయిపోయింది, వాళ్ళే ప్రపంచం అనిపిస్తుంది అంతే. ఇంకా నాకు వాళ్ళప్ప వేరే ఎవరు ఉన్నారు. ఇంకా వెళ్దాం పండి నాన్న, ఇప్పటి వరకే చీకటి అయింది అని అంటే సర్లే మమ్మీ అనేసి అయితే కుట్టోడు డల్గానే వస్తున్నాడు. ఇంకా వాడికి నైట్ మొత్తం అక్కడే ఉండి ఆడిపించాలంట. వచ్చేటప్పుడైతే నేనైతే ఏం వంట చేసి రాలేదు, ఎట్లయినా లేట్ అవుతుంది, వచ్చినా అది వచ్చే వరకు చల్లగా అవుతుంది, ఇంకా పిల్లలు తినరు, వచ్చే వరకే పిల్లలు పడుకుంటారు, జర్నీ చేసి వస్తాం కదా బండి మీద ఇంకా వాళ్ళు పడుకుంటారు అనేసి అక్కడ ఏమైనా తినేసి వద్దామని అయితే మా ప్లాన్. ఆట మొత్తం అయిపోయింది, ఏం తింటారా అంటే ఇప్పుడైతే ఫస్ట్ ఏమైనా తాగుదాం తర్వాతకి తిందాం అనేసి అనుకున్నాం. ఇంకా కుషోడు చూసిల్లా పాపం వాడికి అప్పటికే నిద్ర వస్తుంది. హరీష్ ఏమన్నాడంటే పార్సల్ తీసుకెళ్దాం, వంట చేయడం అవసరం లేదు.
వాడికైతే పాపం అప్పటికే నిద్ర వస్తుంది, బండి మీదనే పడుకుంటుంది. ఎక్కడికి వెళ్ళినా బండి మీద వెళ్తా ఉంటే చల్లగా వస్తుంది కదా, ఒక బండి ఎక్కిన టెన్ మినిట్స్ వరకు అయితే వాడు పడుకుంటాడు.
ఇంకేదైనా మంచి రెస్టారెంట్కి వెళ్దాం అనేసి అయితే వెళ్తున్నాం. హనంకొండకు వచ్చి అయితే చాలా రోజులు అయింది. వరంగల్కి ఎప్పుడైనా వచ్చి వెళ్ళిన భద్రకాళి టెంపుల్కి వచ్చినప్పుడు, కానీ హనంకొండకు వచ్చి అయితే చాలా రోజులు అయింది. హరీష్ ఉంటేనే హనంకొండకు వస్తాం. ఇంకా చూస్తా ఉన్నాం అన్ని, ఏ హోటల్లో తిందాం అనేసి అయితే.
ఇంకా ఫైనల్గానైతే హోటల్కి అయితే వచ్చినాం. చూస్తున్నాం తిందామా తిన్ ఇంటికి తీసుకెళ్దామా పార్సల్ అనేసి అయితే. ఇంకా నేనేమనుకున్నా అంటే ఇక్కడ తిని ఇంటికి వెళ్ళేసరికి అయితే చాలా లేట్ అవుతుంది, టెన్ అట్లా అవుతుంది, వద్దులే నాన్న ఇంటికి తీసుకొని వెళ్దాం, కుట్టోడు ఎట్లయినా తింటాడు, కుషోడేమో పడుకుంటాడు, పడుకుంటే పాలైన ఇవ్వచ్చులే అనేసి అయితే అంటే సరేలే అనేసి మళ్ళీ హరీష్ పార్సల్ చేయమని చెప్పిండు. ఇంకా పార్సల్కి అయితే టైం పడుతుంది కదా మన ఆర్డర్ రావడానికి. ఇంకా రెస్టారెంట్ ముందే అయితే జ్యూస్ షాప్ ఉంది, ఇంకా జ్యూస్ తాగడానికి అయితే వచ్చినాం. గార్డెన్లో అయితే ఏం తినలేదు, ఫుల్ అలసిపోయి ఉన్నారు పిల్లలు. కుట్టోడికి ఫుల్ ఆకలి అయింది. ఇంకా అప్పటి వరకు ఏమైనా తింటావా తల్లి అంటే లేదు జ్యూస్ ఏ తాగుతా అన్నది. ఇంకా వాడికి జ్యూస్ తాగిపిద్దాం అనేసి అయితే షాప్కి తీసుకొచ్చి అయితే వాడికి జ్యూస్ తాగుతున్నా. వాడు నేను ఎప్పుడైనా పైనాపిల్ జ్యూసే తాగుతాం, హరీషే వేరేది చెప్పుకుంటాడు. ఇంకా ఆయన గ్రేప్స్ తాగినట్టుంది. కుషోడికేమో మస్క్ మెలన్ అదే తర్బూజా జ్యూస్ అయితే వాడికి ఇచ్చిండు. ఇంకా కుట్టోడికి ఒక జ్యూస్ సరిపోలేదు, వాడు రెండు పైనాపిల్ జ్యూసులు తాగిండు. ఇంకా కుషోడికి తాగ రావట్లేదు పాప, వాడి బాధ చూడండి తాగడానికి. చిన్న చిన్ని పనులు భలే ఉంటాయి, భలే ఉందట బచ్చుందా తల్లి అంటే అంటుంది. Thank you for watching. Please subscribe to my YouTube channel.